గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎడపల్లి ఎందుకైంది? ఆడపిల్ల అవుతుంది. ఆడపిల్లల స్కూలు ఎడపల్లి టిఎస్ఆర్ జేసీ స్కూల్లో మీ అందరు చదువుతున్నారు. చాలా సంతోషం, ముచ్చటేస్తుంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. మీ ప్రిన్సిపల్ సుహాసిని రెడ్డి చాలా చాలా మంచి ప్రేరణతో ఏదో చెయ్యాలని, ఇంకేదో చెయ్యాలని, సంపాదించాలని, సాధించాలని, శోధించాలని, పరిశోధించాలని, తాను చదువుకుంటే సరిపోలేదు, పిల్లలు కూడా బాగా చదువుకోవాలి, చదువుకి కావాల్సింది పుస్తకాలు మాత్రమే కాదు, ప్రయోగాలు చేసేటువంటి సౌకర్యము కావాలి అని అభయ సంస్థని అప్రోచ్ అవ్వడం, అభయ సంస్థ సుమారు పాతిక లక్షల రూపాయలతో ప్రాజెక్టు ప్రణాళిక నిర్మ నిర్వహణ చేయడం, అందులో ఎనిమిది పది లక్షలు మాత్రమే అభయ ఫౌండేషన్ ద్వారా ఐవీసీ ఐస్లాండ్ వీర్ కెమీ లిమిటెడ్ హైదరాబాద్ వాళ్ళు ఇస్తే మిగతాదంతా కూడా విద్యార్థుల తల్లిదండ్రులు కూడా సహాయం చేశారు. సూపర్ సూపర్ మీ తల్లిదండ్రులు. అంతేకాకుండా మీ పెద్దవాళ్ళు ట్రైస్ ఇన్స్టిట్యూట్ పెద్దవాళ్ళు రమణ్ కుమార్ గారు, వారు లక్షల రూపాయలు దీనికి వ్యయం చేశారు. మొత్తం పాతిక లక్షల రూపాయలు. అగస్త్య ఫౌండేషన్ వాళ్ళు ప్రయోగశాలలో కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా ఇచ్చేశారు.
దాని వాల్యూ దాని వాల్యూ ఎంత లేదన్నా ఇంకొక ఐదు పది లక్షలు ఉంటుంది. సుమారు ముప్పై లక్షల రూపాయలతో ప్రయోగశాల నిర్మాణం ఈరోజు శ్రీమాన్ సుదర్శన రెడ్డి గారు మన గౌరవ శాసనసభ్యుల గారి చేతుల మీదుగా ప్రారంభం చేస్తున్నాం. పిల్లలు, సుదర్శన రెడ్డి గారు member of legislative assembly, M L A అని చెప్తారు. నాకు వారిలో మంత్రివర్యులు కనిపిస్తున్నారు. ఇప్పుడో ఎప్పుడో అప్పుడో అయ్యి మళ్ళీ మన కళాశాలకి శాల్యూట్ తీసుకోవడానికి తప్పకుండా వస్తారు. అతి త్వర ప్రయోజనం లేదు కదా. లక్షలు ఇంపార్టెంటా, లక్ష్యముతో బతకడం ఇంపార్టెంటా? మీరందరూ లక్షల కోసం ఎదురు చూసేవాళ్ళ? మీరు లక్ష్యం కోసం పనిచేస్తే లక్షలు కుమ్మరించడానికి ఇలాంటి పెద్దవాళ్ళు, మాన్యులు, మహానుభావులు ఎంతో మంది ఇక్కడ దిగిపోతున్నారు. యాభై లక్షల రూపాయలు ప్రకటించారు మీ అందరికీ డార్మెటరీస్ ఇవ్వడానికి, టాయిలెట్స్ కట్టించడానికి. Not a small thing. Sudarshan Reddy గారు మాటల వారు కాదు, చేతల వారు. ఇక్కడికి రావడం రావడమే లక్షలు కుమ్మరించి వచ్చేసారు. అంతేకాదు, రెండు లోడ్స్ సిమెంట్. అరే నా సిమెంట్ గిమెంట్ ఏంట్రా బాబు, సిమెంట్ సున్నం కాదు. అసలు మనం ఇక్కడ కూర్చున్న ప్రదేశమే వారి ఆధ్వర్యంలో ప్రభుత్వం నుంచి తొమ్మిది ఎకరాల స్థలాన్ని ఈ రోడ్డు సైడ్ అప్పుడెప్పుడో షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన ప్రదేశము అందరినీ ఖాళీ చేసి అమ్మాయిలు చదివితే మా ప్రదేశం బాగుపడుతుంది, మా రాష్ట్రం బాగుపడుతుంది, మా యొక్క ప్రాంతం బాగుపడుతుంది అనే ఆలోచన దృక్పథముతో ముందడుగు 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 వేద్దాము. కష్టాలే వచ్చినా, కన్నీరు కార్చినా, ఉప్పెనలు వచ్చినా, ఊపిరే పోయినా ముందడుగు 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 వేద్దాము అని తొమ్మిది ఎకరాల స్థలాన్ని టిఎస్ఆర్జేసీకి దారాదత్తము చేశారు. ఆ రోజు ఇచ్చినటువంటి ఈ స్థలము మణిమాణిక్యమయమైపోయింది. ఇప్పుడు దీని వాల్యూ సుమారు ఐదు కోట్లు ఉంటుంది. ఇప్పుడు రోడ్డు మీద ఏంటి అసలు ఎంత అద్భుతమైన కారణం ఏంటి? ఆడపిల్లలు కదా, ఎక్కడెక్కడో పోకూడదు, రోడ్లు దిగుతూనే మన పిల్లలకి స్కూల్ ఉండాలి అని ఆలోచన చేశారు. ఇది పెద్దవారు అనుకుంటే ఇలా జరుగుతూ ఉంటుంది. పిల్లలు లక్షల కోసం ఎప్పుడు అరులు చాచకండి. లక్ష
కాపీలు చేయించి, కాపీలు అంటే తెలుసు కదా, కాపీ కొట్టుడు, నకలు కొట్టుడు, అది చేయిస్తే నేను మినిస్టర్ ఉన్నప్పుడు కూడా బంద్ చేశాను. మళ్ళీ స్టార్ట్ అయినా ఏం చెప్పా, ట్వంటీ ఎయిత్ నుంచి మీరేమో కష్టపడి చదివిస్తున్నారు, చదువుతారు, వాడేమో చూసుకుంటూ రాసి చదువుతా రాస్తాడు. ఆ చూసుకుంటూ రాసిన వాళ్ళని నిన్నే కలెక్టరు, నేను, మన పోలీస్ కమిషనర్, కన్సర్న్ ఆఫీసర్ని పిలిచి ఎక్కడ ఏదైనా జరిగితే ఇబ్బంది అని చెప్పి, ఇన్విజిలేటర్స్ అంటారా, ఇన్విజిలేటర్స్ అంటారా మీ టీచర్స్ని, ఇన్విజిలేటర్స్ ఉండంగా అడిషనల్గా తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ని ఫిఫ్టీ సెవెన్ సెంటర్స్లో వేసాం. అవసరమైతే పోలీసు వాళ్ళు కూడా సివిల్ డ్రెస్లు వస్తారు. నైన్ టు ట్వెల్వ్ అటే కదా టైమింగ్స్, అంతేనా? నైన్ టు ట్వెల్వా? ఇక నేను చదువుకున్నట్టు అవుతున్నది నాకు ఇప్పుడు మీ అన్ని చూస్తూ ఉంటే. నైన్ టు ట్వెల్వ్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. మీకు ఎందుకు చెప్తున్నానంటే గత ప్రభుత్వాలు మీరేమో చదివి కష్టపడి రాస్తూ ఉన్నారు, వీళ్ళేమో నకలు కొట్టి రాస్తూ ఉన్నారు, నకల కాపీ. మీకు బాధగా అనిపిస్తుంది, వాడు ఉత్తరే రాస్తున్నాడు, వాడికి తెలుగు లేదు, మన లేదు, నేను ఇంత తెలుగు ఉన్న వాళ్ళకు కూడా బ్యాక్ వస్తూ ఉన్నామే, వెనుకబడిపోతూ ఉన్నామే. అటువంటిది లేదు. ఎవరు చదువుతారో వాళ్ళకు మెరిట్లు వస్తుందో వాళ్ళ క్లాసెస్ వస్తాయి. ఫ్యూచర్లో కూడా మంచి కాలేజీలో సీట్లు దొరుకుతాయి. ఇప్పుడు ఐఐటి కదా అన్నీ, ఐఐటి మెడిసిన్ ఏమంటారు దాన్ని, నీట్. ఇబ్బంది లేవు, వారున్నారు, మన ప్రభుత్వం ఉంది. ఒకటే ఇబ్బంది ఏంటంటే మీరందరూ బాగా మెరిట్లో రావాలి, మీరందరూ మంచి విద్యావంతులు కావాలి. ప్రతి ఒక్కరి ఇప్పుడు చెప్పారు చాలా చక్కగా, ఒక శ్రమ పట్టుదల అనేది ఉంటే సాధించింది ఏం లేదు. ఇప్పుడు నా ఏజ్లో ఎయిట్ థర్టీ కారు ఎక్కాను మార్నింగ్, నేను హైదరాబాద్ పోయేరకు పదకొండు అవుతుంది. అంటే ఈ ఏజ్లో ఎన్ని అవర్స్ పనిచేస్తూ ఉన్నాను? కేవలం మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి వస్తే మీరు, బయటకు పోతే ప్రజలు. ఇది అందుకొరకే రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి ట్వంటీ ఎయిత్ నుంచి.
అవును సార్, ట్వంటీ ఎయిట్.
వీళ్ళది ఎక్కడ పోయి ఎక్కడ వేస్తారు?
మనకి బోధన్లో సార్ మొత్తం సెంటర్ అంతా.
ఇంకేదైనా ఉంటే వారున్నారు, మేమున్నాం.
ఇంకా నేను లేను.
చూద్దాం తప్పనిసరిగా. మీ భవిష్యత్తు కంటే ఎక్కువ మాకేం లేదు. అదేవిధంగా మళ్ళీ ఒకసారి మనకు స్కూల్స్కు భవ్య భవ్యనేనా అభయ అభయ ఫౌండేషన్ వారు మనకు ఇంత సాయం చేసినందుకు బాలచందర్ సార్ గారికి, ఫౌండేషన్ గారు వాళ్లకు అందరికి మళ్ళీ ఒకసారి చేతులెత్తి నమస్కరిస్తూ.